Hi, welcome to our channel. YSR Rythu Bharosa PM Kisan పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి 13,500 రూపాయలని అందించడం జరుగుతుంది. దీనిలో ఆంధ్రప్రదేశ్ వాటాగా అందించే 7,500 రూపాయల పేమెంట్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము.
మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే ఇలా మీకు ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇలా వెబ్ పేజ్ని కిందకి స్క్రోల్ చేయగానే వెబ్ పేజ్ చివరిలో YSR Rythu Bharosa payment status checking link కింద ఉన్న http://ysrrythubharosa.ap.gov.in అనే లింక్ పైన క్లిక్ చేయగానే
మరొక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది.
ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో రైట్ సైడ్ కార్నర్లో ఉన్న నో your Rythu Bharosa status new అనే ఆప్షన్ కనపడుతుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మరొక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో రైతు భరోసా స్టేటస్ కింద ఉన్న ఆధార్ నెంబర్ పక్కన ఉన్న బాక్స్లో మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ అనే బటన్ని క్లిక్ చేయగానే ఇప్పటి వరకు రైతు భరోసా పథకం ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంత మొత్తం డబ్బులు అనేవి జమ కావటం జరిగిందో షో కావటం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క బెనిఫిషరీ నేము, మీ యొక్క పేమెంట్ స్టేటస్, బ్యాంక్ యొక్క నేము, బ్యాంక్ యొక్క అకౌంట్ నెంబరు, మొత్తం ఎంత డబ్బులు జమ అయ్యాయో షో కావటం జరుగుతుంది.